అన్న వెంటనే మనకు సాధారణంగా ఓ శివలింగం, దానికి ఎదురుగా నంది ఉన్న ఓ ధార్మిక క్షేత్రం గుర్తుకు వస్తుంది. అయితే ఇందుకు పూర్తిగా విరుద్ధమైన పుణ్యక్షేత్రం ఉంది. ఇటువంటి పుణ్యక్షేత్రం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఇది ఒకటే అని చెప్పవచ్చు. అదే హేమావతి సిద్ధేశ్వర దేవాలయము. అనంతపురం జిల్లా అమరాపురంలోని హేమావతి గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాకుండా మానవుని రూపంలో దర్శనమివ్వడం విశేషము. అంతేకాకుండా ఆయన ఉగ్ర రూపంగా ఉంటాడు. ఆయన శిరస్సుపై గంగతో పాటు చంద్రుడు కూడా ఉండడం గమనార్హము. ముఖ్యంగా ఇక్కడ శివునికి ఎదురుగా నంది ఉండడు. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ప్రాచుర్యంలో ఉన్నది. దీన్ని అనుసరించి ముఖ్యంగా దక్షయాగం చేసే సమయంలో ఆహ్వానం లేకపోయినా సతీదేవి ఆ యాగానికి వెళుతుంది. అప్పుడు పరమశివుడు సతీదేవి వెంట నందిని తోడుగా పంపిస్తాడు. అయితే అక్కడ జరిగిన అవమానానికి సతీదేవి తన ప్రాణాలు కోల్పోతుంది. భార్య మరణ వార్త తెలుసుకున్న శివుడు ఉగ్రతాండం చేస్తాడు. ఆ ఉగ్రశివుడు రూపమే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక సతి వెంట వెళ్ళిన వెంట వెళ్ళిన నంది సతి వెంట నంది వెళ్ళినందువల్ల ఈ శివాలయంలో నంది విగ్రహం మనకు కనిపించదు. ఈ దేవాలయాన్ని శివుడు పరమభక్తుడైన నలంబరాజు కట్టించినట్లు ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తుంది. అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గం అమలాపురానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో నిర్మితమైన హేమావతి సిద్ధేశ్వరము సిద్ధేశ్వరాలయం అతి ప్రాచీన ప్రాచీనమైనది. చోళుల చోళుల కాలంలో వారి సామంత రాజులైన నోలంబు రాజులు క్రీస్తు శకం ఏడు వందల ముప్పైలో ఈ క్షేత్రాన్ని నిర్మించినట్లు చరిత్ర చెప్తుంది. ఇప్పటికీ పదమూడు వందల సంవత్సరాలు అయినప్పటికీ చెక్కు చెదరని అద్భుతమైన శిల్ప సంపద ఆ శైవక్షేత్ర సొంతము. శివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఈ ఆలయంలో జరుగుతాయి. ఈ క్షేత్రంలో పరమశివుని మూల విరాట్టు మానవ రూపంలో దర్శనమివ్వడం ఒక ప్రత్యేకత. సాధారణంగా ఏ శైవ క్షేత్రాన్ని సందర్శించినా లయకారుడు లింగ రూపంలోనే దర్శనమిస్తుంటాడు. అందుకు భిన్నంగా సిద్ధముద్రలో ఆసీనుడైన హరుడు మానవ రూపంలో దర్శనమిస్తూ భక్తులకు ప్రీతిపాత్రులయ్యారు. ఆలయం చుట్టూ విశాలమైన ప్రాకారము అప్పట్లోనే నిర్మించారు. నోలంబులు ఇష్టదైవంగా కొలిచే శివయ్య ఆలయాన్ని తమ రాజధాని నగరంలో హేమావతిలో నిర్మించుకున్నారు. ఆయన ఆశీస్సులతో రాజ్యపాలన చేశారని చరిత్ర ఆధారాలు ఉన్నాయి. సుమారు ముప్పై ఆరు వేల గ్రామాలను హేమావతి నుంచి పాలించేవారు. దక్షిణ భారతదేశంలోని మరెక్కడ లేని విధంగా శివయ్య మూర్తిని మానవ ఆకారంలో ప్రతిష్ఠించారు. ఆలయంలోని ముఖమండపంలోకి అడుగు పెట్టగానే అక్కడ స్తంభాలపై నోలంబుల రాజ్య చిహ్నంతో పాటు రాజ్య విశేషాలు చెక్కించారు. మరో మూల స్తంభంపై పార్వతీమాత కోరిక మేరకే పరమేశ్వరుడు అర్జునుడితో తలపడిన దృశ్యాలు దర్శనమిస్తాయి. మరో స్తంభంపై ప్రశాంత వదనుడైన శివుడు రుద్రుడై తపోభంగం కలిగించిన మన్మధుని సంహరించే విషయాన్ని చిత్రమాలికలు అద్భుతంగా శిల్పాలు చెక్కినారు. రామాయణ మహాభారత కథలు ఇక్కడ జీవం ఉట్టిపడేలా చెక్కారు. ఒకానొకప్పుడు ఈ క్షేత్రంలో కోటి లింగాలు, కోటి నందులు ఉండేవని చెప్తారు. ఆలయంలోని గోడలపై కొన్ని చోట్ల పురాతన కన్నడ భాషలో లిపి ఉంటుంది. అందుకు నిదర్శనం అన్నట్లు ఇప్పటికీ త్రవ్వకాలలో అక్కడ అక్కడక్కడ నందులు, లింగాలు బయటపడుతుంటాయి. సిద్ధేశ్వర ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత శివరాత్రి రోజున గర్భగుడిలోని మూల విరాట్ సిద్ధేశ్వర స్వామి నుదుట సూర్యాస్తమయం సమయంలో సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. పడమటి ముఖద్వారం కలిగిన ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేరులో ఇరవై ఏండ్ల క్రితం వరకు నీరు సప్తవర్ష సప్తవర్ణాల్లో కనిపించేదని, ఇందులో స్నానం చేసి స్వామివారిని ఆరాధిస్తే సంతానం కలుగుతుందని, సర్వరోగాలు నయమవుతాయని భక్తులు విశ్వాసము. ఇప్పటికీ అనేక మంది వ్యాధి పీడితులు ఈ కోనేటిలో స్నానం చేస్తుంటారు. చారిత్రక ప్రాముఖ్యత ప్రాముఖ్యం ప్రాముఖ్యత ఇందులోని శిల్పకళ చాలా విశిష్టమైనది. ఏడవ శతాబ్దానికి చెందిన ఆలయం ఇది. ఆలయంలోని మరో మండపంలో శివయ్యను పూజించే విధానాలు అక్కడ శిల్పాలపై మనం చూడవచ్చు. మరి కొంచెం ముందుకు వెళితే స్వామివారి గర్భగుడి ముందు చిన్నపాటి మరో మండపం ఉంటుంది. అక్కడ దాకా పాలకులు వెళ్ళి తన ఇష్ట ఇష్టదైవమైన శివుడి పూజలు చేసేవారట. గర్భగుడిలో ఐ ఐదు అడుగుల మూర్తిగా బోలాశంకరుడు దర్శనమిస్తారు. జుటా జుటాధారి అయి తలపైన గంగను, ఎడమవై ఎడమవైపున చంద్రుడిని కలిగి ప్రకృతిపై తమ మమకారాన్ని చెప్పకనే చెప్తుంటారు. తనను దర్శించే భక్తులను సూటిగా చూస్తున్నట్లు దివ్యమైన కళ్ళు, తన ప్రియ భక్తులకు సందేశం ఇస్తున్నట్లు నుదుటిపై మూడు నామాలు కలిగి ఉంటా ఉంటారు. చతుర్భుజాలతో శంకు చక్ర త్రిశూల డమరకాలు కలిగి అభయహస్తాలతో భక్తులను ఆశీర్వదిస్తుంటాడు. శ్మశాన వాసుడైన భోలానాథుడు అందుకు ప్రతిగా కపాలాల మా మాలగా ధరించి ఉంటా ఉంటాడు. మూర్తిని అత్యంత అద్భుతంగా చెక్కడంలో శిల్ప నైపుణ్యం వర్ణనాతీతము. శంకరుని దర్శనంతో మనసు ప్రశాంతతకు లోన లోను కావడము, ఆ శిల్ప సౌందర్యాన్ని చూసి తన్మత్తి తన్మయత్వానికి గురి కావడము భక్తులకు సర్వసాధారణమే. ఈ స్వామి నొలంబు రాజవంశీయుల కులదైవము. వీర వంశానికి చెందిన చిత్రశేఖర, సోమశేఖర అనే రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్ర ఆధారాలు బట్టి తెలుస్తుంది. తమకు సంతానం కలిగితే విగ్రహ రూప రూపాన శివాలయం నిర్మిస్తామని వారు మొక్కుకున్నారట. అన అనంతకాలంలోనే వారి కోరిక నెరవేరడంతో సుందరమైన ఈ ఆలయాన్ని నిర్మించారని శాసనాలు చెబుతున్నాయి. సిద్ధేశ్వరుడితో పాటు వారు మరో నాలుగు శివలింగాలను దొడ్డేశ్వర, విరూపాక్షేశ్వర, మల్లేశ్వర, సోమేశ్వర లింగాల్ని ప్రతిష్ఠించారు. వాటిలో మూడు ఆలయ ప్రాంగణంలో ఉండగా నాలుగోది ఊర్లోని మరో శివాలయంలో ఉన్నది. భైరవ రూపధారి అయిన శివుడు సిద్ధాసనంతో కూర్చొని ఉండడం వల్ల ఈ ఆలయానికి సిద్ధేశ్వర ఆలయంగా పేరు వచ్చింది. ప్రధాన ఆలయానికి కుడివైపున కాలభైరవుడు, ఎడమవైపున వినాయకుడు క్షేత్రపాలకుడిగా కొలువై ఉన్నారు. హేమావతి ప్రాంతంలో ఇప్పటికీ ఎంతో అందంగా నిర్మించిన నందులు, శివలింగాలు లభ్యమవుతూనే ఉన్నాయి. లభించిన శివలింగాలు, నందులన్నింటినీ ఆలయం ముందున్న ఉద్యానవనంలో ఒక క్రమ పద్ధతిలో పురావస్తు శాఖ అమర్చారు. పురావస్తు శాఖ వస్తువారు అమర్చారు. పూజలు, అభిషేకాలు ఆలయ ప్రవేశ ద్వారానికి ముందు ధూపం ఉంటుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులు తాము పండించిన పంటల నుంచి కొంత భాగాన్ని మొక్కుబడిగా ఇందులో వేస్తారు. ఇలా వేయడం వల్ల పంటలు బాగా పండుతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకము. ఈ ఆలయానికి భక్తులు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచే కాకుండా నుంచి వస్తుంటారు. రోజు త్రికాల పూజలు నిర్వహిస్తారు. ఏటా శ్రావణ మాసంలో నిర్వహించే ఎడగ జాతరకు భక్తులు వేలాదిగా తరలి వస్తారు. ఆశ్వయుజ మాసంలో నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసంలో నలభై ఐదు రోజుల పాటు విశేష పూజలు నిర్వహిస్తారు. కార్తీక మార్గశిర పౌర్ణమి దినాల్లో లక్ష దీపోత్సవము, పూల రథోత్సవము, సిరిమాన ఉత్సవము, వసంతోత్సవాలను వేడుకగా చేస్తారు. ఇక మహాశివరాత్రి సందర్భంగా అయితే ఎనిమిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. నిత్యం ఆ సిద్ధేశ్వరుడికి రుద్రాభిషేకం, పంచామృత స్నానం, బిల్వార్చన, భస్మార్చన, ఆకుపూజ తదితర కార్యక్రమాలను అత్యంత వైభవంగా జరిపిస్తారు. పూల పుష్పాలతో, పవిత్ర గంగతో స్వామివారిని మూల విరాట్ను అభిషేకించి అనంతరం విశేష పుష్పాలతో అలంకరిస్తారు. ప్రతి ఆదివారం, సోమవారం శివయ్యకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు అందుకు అందుకుంటాడు శివయ్య. శివరాత్రి సందర్భంగా ఎనిమిది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా మొదటి రోజు రుద్రాభిషేకము, అఖండ పూజలు, రెండవ రోజు భానుపల్లకి, మూడవ రోజు అగ్నిగుండము, నాలుగవ రోజు సిరిమానోత్సవము, ఐదవ రోజు చిన్న రథోత్సవము, ఆరవ రోజు బ్రహ్మోత్సవము, ఏడో రోజు వసంతోత్సవము, ఎనిమిదో రోజు శయనోత్సవంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి భారీ ఎత్తున ఈ ఉత్సవాలను తిలకించేందుకు భక్తులు వేల సంఖ్యలో వస్తారు. దీంతో ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు నడుపుతారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తుంది. భక్తుల అవసరాలను తీర్చేందుకు దేవాదాయ శాఖ కృషి చేస్తుంది. ఈ క్షేత్రం ఎక్కడుంది అంటే అనంతపురం నుంచి పెనుకొండ, మడకశిర, బసవనపల్లి మీదుగా నూట నలభై కిలోమీటర్ దూరం ప్రయాణించి హేమావతికి చేరుకోవచ్చు. అది కాకుండా ఇటు అనంతపురం నుంచి కళ్యాణదుర్గము, కుందుర్పి, నాగేట్పల్లి గేట్ మీదుగా నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణించి అమరాపురం, ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు ప్రయాణిస్తే హేమావతి ఆలయం వస్తుంది. అంతేకాక అమరాపురం నుంచి ఆటోలు, బస్సులు హేమావతికి వెళ్తుంటాయి. ఓం నమ శివాయ.